హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో మనం చికెన్ పకోడీ అనేది చూపించబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా, క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ టైంకి చికెన్ పకోడీ అనేది చాలా బాగుంటుంది. మనం బయట కొనే ఫుడ్ కంటే ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే మనకు హెల్తీగా కూడా ఉంటుంది కదా. సో ఈ ప్రాసెస్ అనేది ఎలా చేయాలనే చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను 1 కేజీ చికెన్ని తీసుకున్నానండి. మరి పెద్ద ముక్కలుగా కాకుండా చిన్న ముక్కలుగా ఇలా కట్ చేయించుకొని తీసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ సాల్ట్, అలాగే కొంచెం పసుపు, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ చికెన్ మసాలా. ఇక్కడ నేను చికెన్ 65 మసాలా వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఆప్షనల్. ఆ తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 2 స్పూన్స్ ఆయిల్ అనేది వేసేసుకోవాలండి. వేసుకొని వీటన్నిటిని బాగా ముక్కలన్నిటికీ ఈ మసాలా పౌడర్ అంతా పట్టేలాగా మనం చేతితోటి బాగా కలిపేసుకోవాలండి. చికెన్ పీసెస్ అన్నిటికీ బాగా మసాలా పడితేనే టేస్ట్ బాగుంటుందండి. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకొని రసం పిండి అందులో వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మనం చికెన్ పకోడీ చేసే ఒక half an hour to 1 hour ముందు మనం ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే చికెన్ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఇక్కడ పిండి మనకి ఏదేది కావాలనేది ఒకసారి చూసుకోవాలి. దీనికోసం 1 గంట బియ్యం పిండి, 2 గంటలు శనగపిండి అనేది వేస్తున్నానండి. మీరు బియ్యం పిండి ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా సరే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ కొంచెం కన్సిస్టెన్సీ చూసుకొని మనం సరిపడినంత మళ్ళీ పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తం నాకు 3 గంటలతోటి శనగపిండి పట్టింది. ఇలా అయితే మనకు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలంటే లూజ్గా ఉండకూడదు, అట్లానే మరి టైట్గా కూడా ఉండకూడదు. ఆ తర్వాత మనం ఒక బాండిలో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా హీట్ అయిపోయాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా ఒక్కొక్క పీస్ని మనము అందులో వేసేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించొద్దు. హై ఫ్లేమ్లో పెట్టడం వలన చికెన్ బయటికి బాగా కుక్ అవుతుంది, కానీ లోపల మాత్రం అలానే ఉండిపోతుంది. సో ఈ విధంగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనమైతే ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అట్లా ఫ్రై చేసుకుంటే చాలా మంచిగా క్రిస్పీగా వస్తుందండి. బాండికి నిండుగా చికెన్ పీసెస్ అనేది వేయొద్దు, కొంచెం హెల్తీగానే ఉండేలాగా మీరు చూసుకోవాలి. ఈ విధంగా అయితే మనకి కలర్ వచ్చేసాక వీటిని తీసేసుకుంటే సరిపోతుందండి. మీకు ఒకవేళ ఆయిల్ పీలుస్తుంది అంటే ఇంకొంచెం పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చికెన్ పకోడీ మనకు ఈజీగా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది కదండి. లోపల బాగా కుక్ అయిపోయి బయటికి క్రిస్పీగా చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా కొంచెం లెమన్ ఇంకా ఆనియన్ తోటి సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.